రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం జోగాపూర్లో రైతులు ఆందోళనకు దిగారు. ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన వరి ధాన్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదంటూ గ్రామ పంచాయతీ ముందు బైఠాయించి నిరసన చేపట్టారు. వర్షాకాలం సమీపిస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రైతులను పట్టించుకుని కొనుగోళ్లను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. లేనిచో రైతులమంతా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పక తప్పదని వార్నింగ్ ఇచ్చారు.
ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో రైతులు చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే సకాలంలో లారీలు రాక, వర్షం రావడం వల్ల చాలా భయాందోళనకు గురవుతున్నారు. చైర్మన్ గారు తొందరగా మా గ్రామం నుంచి ఎంత తొందరగా వడ్లు తరలిస్తే బాగుంటుందని మా గ్రామం తరపున రైతులు వరకుండా వాళ్లకు సకాలంలో తీసుకపోతే సంతోషపడతారు.